జై జై గణేశ, జై కొడత గణేశ, జయములివ్వు బొజ్జ గణేశ. హాయ్ హాయ్ గణేశ, అడిగేస్తా గణేశ, అభయమివ్వు బుజ్జి గణేశ. లోకం నలుమూలలా లేదయ్యా కులాస, దేశం పలువైపులా ఏదో రభస, మోసం జనసంఖ్యలా ఉందయ్యా హమేష, పాపం హిమగిరులుగా పెరిగెను తెలుసా. చిట్టి ఎలుకను ఎక్కి గట్టి కుడుములు మెక్కి చిక్కు విడిపించగ నడిపించగ చెయ్యి తమాషా.
గం గణపతి గం గణపతి గం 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 గణపతి.
జై జై గణేశ, జై కొడత గణేశ, జయములివ్వు బొజ్జ గణేశ. హాయ్ హాయ్ గణేశ, అడిగేస్తా గణేశ, అభయమివ్వు బుజ్జి గణేశ. నందేమో నాన్నకి, సింహం నీ అమ్మకి వాహనమై ఉండలేదా? ఎలకేమో తమరికి, నెమలేమో తంబికి రథమల్లే మారలేదా? పలు జాతుల భిన్నత్వం కనిపిస్తున్నా, కలిసుంటూ ఏకత్వం బోధిస్తున్నా, ఎందుకు మాకీ హింసావాదం? ఎదిగేటందుకు అది ఆటంకం. నేర్పరమాకు సోదర భావం, మార్పులు మాలో కలిగేలా ఇవ్వు భరోసా.
గం గణపతి గం గణపతి గం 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 గణపతి.
జై జై గణేశ జై కొడత గణేశ జయములివ్వు బొజ్జ గణేశ. హై హై గణేశ అడిగేస్తా గణేశ అభయమివ్వు బుజ్జి గణేశ.
ప్రముఖే శేషకందం జగత్తం జగత్కర్మం లంబోదరం లంబోదరి శ్రీవకటో విఘ్నరా విఘ్నరాజో గణా గణాధిప ధూమకేతు ధూమకేతు ధూమకం స్కంద పురాణాద్య
సైడ్కి వెళ్ళ అది అది ఆ పెట్టమన్నప్పుడు ఇప్పుడు కాదు.
పెట్టారు పెట్టారు.
షోడశైతానా షోడశైత నామయం పఠేత్ శృణం యాదిప్సే విద్యారంభే గణాధిపతేభ్యో నమః.
పెట్టి నీళ్ళు చుట్టూ.
నమస్కారం చేసి శుభతితో శోభన గృహే శుభతితో శోభన శోభన గురు ఆద్య బ్రహ్మణ వార కల్పే శ్వేతవర కల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే ఆహారిక చాంద్రమానేన చాంద్రమానేన పూజ్యాంగరిషే మధ్య నీళ్ళ ఉద్ధరణ పెట్టండి. తదంగ కలశాం పూజ కలశ పూజాంగరిష్యే కలశం మీద అత్యంతలో పూలేసి మళ్ళీ మధ్యలో పెట్టండి. గరిష్యే ముఖే విష్ణు కంటి జలే జలే స్మితం సన్నిధం కురు కలశోదకం
ఉండండి కొంచెం ఇంకా.
ఆదౌ నిర్విఘ్నేన సమర్పయామి. ఈ ధ్యానం సమర్పయామి, ఆవాహయామి. స్నానం అన్నప్పుడల్లా నీళ్ళు చుట్టూ స్వహ. ఓం నారాయణ స్వ మాధవ గోవింద విష్ణువే మహా.
ఉండండి మావయ్య, ఒక్క నిమిషం ఉండండి.
అది పెట్టు, ఒప్పుకుని వెలిగించు చేతులతో.
కరెక్ట్.
వెలిగితే వెలిగించు.
మీది మీరు తీసుకుని నాకు ఇవ్వండి తర్వాత.
ప్రధానమైన బుట్టది
గమ్మున రండి.
దా, సరే తీసుకో.
ఉండండి ఒక నిమిషం.
సమర్పయామి. గంధాన్ని సమర్పయామి. గంధం కొద్దిగా బుట్టెట్టు చిరుకు
ఇలా ఇలా వెళ్తాను కదా.
గంధస్వాపురం అలంకరణార్థం అక్షంతాన్ని సమర్పయామి. పువ్వేసి పాదాల కాడ అక్షంతలు వేయండి. వస్త్రం సమర్ గంధాన్ని సమర్ప అలంకరణార్థం అక్షంతాన్ని సమర్పయామి. పుష్ప పూజయామి. మహా ఓం నానావిధ పరిమళ పుష్పాన్ని సమర్పయామి.
బన్నీ బన్నీ
సుప్రసన్నో భవ వరదో భవ ఇష్టకామ్యార్థం సిద్ధ్యర్థం మహాగణాధిపతిపాద్యం శిరసా గృహాణ్యం పుష్పాన్ని పూజయామి.
పుష్పాన్ని పూజయామి. అధాంగ పూజం గణేశాయ మంగళం దీపం ఈశపుత్రం నమోస్తుతే. దీపం ఈశపుత్రం నమోస్తుతే. దీపం గృహాత్యం ఏచరణం దైవ ప్రకల్పిత్వానాం భక్త్యం భోజ్యం భోజ్యం చ. ఇంకా పట్టు పళ్ళు ఉంటే ఓం పూష్ణే నమః నమః. ఓం పుష్ప రక్తి ప్రవా ప్రదవార్ణే నమః. అగ్రకన్యాయ నమః. ఓం అగ్రపూజాయ నమః. ఓం అగ్ర అగ్రగామే నమః. ఓం ఓం మంత్రకృతే నమః. పాదులను పువ్వులను తెచ్చి రూర్జంబులను వేవించి శాస్త్రయుక్తంగా సమర్పించి పూజించి శాస్త్ర విఘ్నేశ్వర కథ ప్రారంభం. మూలంలో విఘ్నేశ్వరోత్పత్తి చంద్రదర్శన దోషకారంభున తన్యవారంభున చెప్పదొడంగెను. పూర్వము గజరూపము వరంబు కోరుకెను. అంత గజాసురుడు పరమేశ్వరుని స్తుతించి స్వామి మందల బాలుని ప్రసంగం వచ్చే అంత మహేశ్వరుడు తాను అరుణించిన పనిని చింతించి తాను తెచ్చిన గజాసుర శిరంబును.